Nellore నగరంలోని స్థానిక పప్పుల వీధి మహాలక్ష్మి గుడి సమీపంలో ఈరోజు ఉదయం మహిళలకు గణపయ్య కానుకలు కార్యక్రమాన్ని టిడిపి ఆరో డివిజన్ అధ్యక్షులు కొండ ప్రవీణ్ చారిటబుల్ ట్రస్ట్ మరియు ముక్కాల ద్వారకనాథ్ మిత్రమండలి సంయుక్తంగా ఏర్పాటు చేయడం జరిగింది. లో భాగంగా సుమారు ఐదు వందలు మంది మహిళలకు గణపయ్య కానుకలను పసుపు కుంకుమ చీర సారి గణపతి ప్రతిమను అందించే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రివర్యులు పొంగూరు నారాయణ, పొంగూరు రమాదేవి, విజయభాస్కర్ రెడ్డి, పట్టాభి రామిరెడ్డి, స్థానికులు, బంధుమిత్రులు తదితరులు పాల్గొని విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు. ఒక్కరూ వినాయక చవితి జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ ఇటువంటి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు కార్యనిర్వాహకులు కొండ ప్రవీణ్ తెలిపారు.
కొండ ప్రవీణ్ శంకరు, ఆరో డివిజన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిని. ఈరోజు రేపు ఇరవై ఏడో తారీఖు జరిగే వినాయక చవితికి ముందుగా ప్రతి ఒక్క భక్తురాలకి, మహిళలకి ఒక వినాయకుడి ప్రతిమ, ఒక శారీ ఇవ్వాలని తలంచి ఈరోజు ముక్కాల ద్వారకానాథ్ మిత్రమండలి అలాగే కొండా ప్రవీణ్ శంకర్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారు, అలాగే వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి గారు ఇద్దరు ముఖ్య ముఖ్య అతిథులుగా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ముందుకు నడిపించారు. అలాగే ప్రతి భక్తురాలు కూడా ఈ కొత్త మేము ఇచ్చిన విగ్రహాలతో పూజ చేసి వారు కొత్త చీర కట్టుకుని సంతోషంగా ఈ పూజ చేసుకోవాలని తలంచి వారికి ఇవ్వడం జరిగింది.
అన్న, సుమారు ఎంతమంది దీంట్లో పాల్గొన్నారు?
ఐదు ఐదు వందల మందికి ఇవ్వడం జరిగింది అందరికి.
దీనికి సహకరించిన వారు?
దీనికి సహకరించిన వారు కొండా చారిటబుల్ ట్రస్ట్, కొండా ప్రవీణ్ శంకర్ charitable trust.
Thank you so much.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.